సభలో అంటాడు, మన పోటీ ఎవరితోటి? పక్క రాష్ట్రాలతోటి కాదు, ప్రపంచంతో. కాబట్టి ఈ ప్రపంచ మహిళా శక్తికే తెలంగాణ మహిళా శక్తి ఒక ఉదాహరణగా నిలవాలి అనేది ముఖ్యమంత్రి గారి కళా సంకల్పం.
We are having a creche now, sir, చిన్న పిల్లలకి.
ఆ కళను నిజం చేసిన కళ మీ అందరి ముఖంలో కళకళలాడుతోంది.
అంగన్వాడీ సో విమెన్ పిల్లలు పిల్లలకి ప్రాబ్లం అవుతుందని అమ్మ give the mic.
Panchayati Raj, గ్రామీణాభివృద్ధి, మహిళా సంక్షేమ శాఖల సభ్యులందరూ, అటు డ్వాక్రా ఇటు మెప్మా ఎంతమంది వచ్చారో అందరికీ మరోసారి శుభాకాంక్షలు.
నమస్తే సార్. నమస్తే సార్, నా పేరు దేవి. పాలనా కేంద్రం ఉంటే బాగుంటుందని అనుకుంటున్నాం. నాకు వన్ ఇయర్ పాప ఉంది. వర్క్ వెళ్ళడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. పాప పాలనా కేంద్రం ఉంటే దాంట్లో వదిలేసి వర్క్ వెళ్ళడానికి కూడా ఈజీగా ఉంటుందని.
Creche centre sir. ఇప్పుడు ఇప్పటి వరకు అంగన్వాడీ only three to six sir. చిన్న పిల్లలకి మళ్ళీ ఇప్పుడు మన ఇందిరా మహిళా శక్తిలో వాళ్ళు పనికి వెళ్తున్నారు. బట్ పిల్లల్ని, చిన్న పిల్లల్ని ఎక్కడ పెట్టుకోవాలి sir? They don't have any place. So government నుంచి నా thousand Government of India only they give little money, sir. మనం ఇప్పుడు ఇది శాంక్షన్ చేస్తున్నాం సార్ మేడం ఆధ్వర్యంలో. నీ డబ్బు ఏమైందన్నా? నీ డబ్బు తీసుకో. So we give all this, sir, play items and everything in the so that time is playing డప్పు sir.
Telangana రాష్ట్ర అభివృద్ధిలో మహిళల పాత్ర చాలా ముఖ్యమైనది. రాష్ట్ర శ్రామిక శక్తిలో మహిళల భాగస్వామ్యాన్ని పెంచడం కోసం మన తెలంగాణ ప్రజా ప్రభుత్వం కొత్తగా పాలనా పథకాన్ని ప్రవేశపెట్టింది.
వీళ్ళు వీళ్ళు ప్లే ముఖ్యమంత్రి గారితో ఇంతకుముందు చెల్లెమన్నది, నాకు ఏడాది పిల్ల ఉన్నది కాబట్టి ఇంట్లో పని చేసుకోవాలి అని. మొగోళ్ళలో చాలామందికి వర్క్ ఫ్రమ్ హోమ్ తెలుసు. ఈ కరోనా వచ్చిన కాడికి వెళ్ళి వర్క్ ఫ్రమ్ హోమ్ ఎక్కువైంది. కొంతమంది మహిళలకే వర్క్ ఫ్రమ్ హోము, కొంతమంది మొగోళ్ళకే వర్క్ ఫ్రమ్ హోమ్ తెలుసు, వర్క్ ఫర్ హోమ్ తెలుసు. కానీ ఆడవాళ్ళందరికీ work for home, work from home, ఇంటి కోసం పనిచేసుడు, ఇంటి నుండి పనిచేసుడు, ఆ రెండు శక్తి మీకు మాత్రమే ఇచ్చిండు దేవుడు. మరి అలాంటి శక్తిని మీరు వినియోగించుకోవాలని తెలియజేస్తూ కొద్దిసేపట్లో ఆనరబుల్ సీఎం గారు ఇంకా పెద్దలందరూ వేదికపైకి వస్తున్నారు. సిద్ధంగా ఉండండి, చప్పట్లు కొట్టి స్వాగతం పలుకుదాం.
రాజులు మారినారు, రాజ్యాలు మారినాయి, రాతే మారలేదు ఆడబిడ్డకు, రాతే మారలేదు ఆడబిడ్డ.